నాకేమనిపిస్తోందంటే ఈ నియంతృత్వ సంఘం అత్యంత అసంతృప్తిగా ఉంది అని. వారు అనుకుంటున్నారు నియంత అంతగా తగ్గించబడుతున్నారని. <laughs> ఇంత దిగజారిపోయారేంటి, ఈయనేమి నియంత, వేరే నియంత యొక్క దూషణలు వింటాడు, అయినా ఏమీ మాట్లాడడు. అసలు నియంతలు ఎవరైతే ఉన్నారో వారికి మన మార్కెట్ దిగజారిపోతుందనిపిస్తుంది. <laughs> నేను అలా అనుకుంటున్నాను. చూడండి, నేను ఎప్పుడూ చెప్తాను, నేనిది నమ్ముతాను, ఇదేమీ పొలిటికల్ వెర్షన్ కాదు, ప్రసిద్ధి చెందింది. మేం కార్మికులం, అందుకే మా విధిలో తిట్లు, దూషణలు, అవమానాలు రాసి ఉంచబడ్డాయి. మరి దీన్నే రాజకీయంగా పరిగణించడం అనేది నాకిష్టం కాదు. చిన్నప్పటి నుంచి నేను ఇలాంటి జీవితాన్నే గడిపాను. సామాన్య జీవితంలో కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను చిన్నప్పటి నుంచి. అయితే ఇలాంటి జీవితం నుంచి నేను వచ్చాను, దాన్నెవరూ ఊహించలేరు కూడా. నాకనిపించేదేంటంటే నేను ఇది నమ్ముతానన్నా, నేను సంతకం పెట్టనివ్వండి, నేను అదే విధంగా పెరిగాను. మరి దీనివల్లే ఒక రకంగా నా మనస్సు ఎవరైనా పొగిడినా కూడా ఆశ్చర్యానికి గురవుతుంది. నిజంగానా? తిడితే ఆశ్చర్యం ఉండదు. చిన్నప్పటి నుంచి ఇవే వింటూ ఉన్నాను. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, బాగా పేరున్నవాళ్ళు, మాలాంటి వాళ్లతో అలాగే చేస్తారు. నేను కప్పు ప్లేటు కడిగేవాణ్ణి. అయితే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే నాకున్న చిన్న టీ షాప్లో టీ తాగేవాడు, కప్పు ప్లేటు వాడు బెదిరించేవాడు నన్ను. ఎలా ఉండేదంటే టీ చల్లారిపోయిందని నన్ను చెంపదెబ్బ కొట్టేవాడు. చల్లారిపోయిందేంటి టీ అని. ఆ సమయంలో ఒక టీ యొక్క ధర రూపాయి కూడా ఉండేది కాదు. చిన్నతనంలోనే భరించాము ఇవన్నీ. సో ఈ విషయాల గురించి పెద్దగా ఫిర్యాదైతే ఏమీ లేదు. పరమాత్మ నా కోసం ఇదే వ్యవస్థని రాశాడేమో.